Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో నేడు జిల్లా స్థాయి సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలను కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ mayor Sardar Ravinder Singh, SUDA chairman Komatireddy Narender Reddy, municipal commissioner Chahat Bajpai, trainee collector Ajay యాదవ్లు ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
దీపాలు వెలిగినట్లుగా ఈ కార్యక్రమం అంతా కూడా అద్భుతంగా, అమోఘంగా, అనిర్వచనీయంగా సాగాలనేటువంటి ఒక కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులను ఈ ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమం అధ్యక్షులు గౌరవనీయులు మైపాల్ రెడ్డి గారు అందరూ చేసినారు. ఒక్కసారి మనం అందరం కూడా ఒక స్ఫూర్తితో అందరం ఈవేళ మన కరీంనగర్ చరిత్రనంతా కూడా ప్రపంచానికి క్రీడా స్ఫూర్తిలో తెలియజేయాలనే ఒక సదుద్దేశంతో ఈ జెండా ఆవిష్కరణ జరుగుతోంది. అలాగే కార్యక్రమంలో గౌరవనీయులు సుడా చైర్మన్ గారు ఈ ధ్వజ పట ఆరోహణని అంటే ధ్వజపటాన్ని మనకు ఆవిష్కరించడం జరిగింది. కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ పక్షాన వారు చేసేటువంటిది ఒక మంచి కార్యక్రమాన్ని మన పల్లె నుంచి ప్రపంచం కోసం, అలాగే ఒక విద్యార్థుల్లో ఉన్న యువతలో ఉన్నటువంటి ఒక శక్తినంతా కూడా ప్రపంచానికి తెలియడం తెలియజేయడం కోసం గౌరవనీయులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు మనందరం కూడా టార్చ్ తీసుకొని వస్తున్నారు. అలాగే మరి ఆ టార్చ్ చూడండి, వాళ్ళకి ఎంత ఉత్సాహం ఉందో. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడితే ఇంకా మరింత ఉత్సాహం పెరుగుతోంది. మన ఇది మన కరీంనగర్ స్పోర్ట్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయిగా నేషనల్ మెడలిస్ట్ చైతన్యం, ఒక సాహిత్య చైతన్యం, అలాగే ఒక హిస్టారికల్ చారిత్రక చైతన్యాన్ని ఆ టార్చ్ ను కూడా అందుకోవడానికి దీన్ని అంతా కూడా చేయడానికి శ్రీ యాదవ్ గారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం. ఒకసారి గట్టిగా చప్పట్లు. So really wonderful and colourful and brightful. So ఇస్తుంది ఒలింపిక్ మనందరినీ కూడా ఒక చైతన్యం చేస్తుంది ఒలింపిక్ అనేటువంటి.
సపోర్ట్ ఉంటుంది. ఈ పిల్లలందరికీ ఆ, మనము ఈ దీన్ని ఉపయోగించుకొని అందరికీ నమస్కారాలు.
Thank you sir, thank
Good morning. మరియు ఇంత పెద్ద ఎత్తున కరీంనగర్లో మరి ఫస్ట్ టైం ఇంత స్పందన రావడం, మన అన్ని గేమ్స్లో ఈరోజు వారికి సంబంధించినటువంటి క్రీడాకారులకు ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత ఒక సీఎం కప్ ప్రతిష్టాత్మకంగా చేసి మరి వీటిని స్టేట్కి పంపించడం కూడా జరుగుతుంది. ఆ స్టేట్లో వివిధ జిల్లాలో జరిగేటువంటి స్టేట్ మీట్లకు వీళ్ళు మనం ఇక్కడి నుంచి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి అదే రకంగా మన కలెక్టర్ గారు ప్రతి దానికి ఈ టోర్నమెంట్కి సంబంధించిన నేను కంపల్సరీ ఏదైనా కూడా మేము చూసుకున్నామని చెప్పేసి ముందుండి అన్ని సమకూర్చి ఈరోజు వాళ్ళకు ఫుడ్, అకామిడేషన్, తర్వాత సర్టిఫికెట్స్, తర్వాత మెడల్స్ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మనకు ఒక స్టేట్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ట్వంటీ మేడం మాట్లాడింది అన్నీ కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి మనం నాలుగు రోజులు జరుపుకొని మరి వీటి స్టేట్ మీట్ పోవడానికి ఉన్నది కాబట్టి అన్నిటికీ మేడం.
మరి అలాగే మంచి స్ఫూర్తి స్ఫూర్తిని సంపాదించి ఆల్ ఇండియా లెవెల్లో మంచి బ్రైట్గా తనకును తనకంటూ ఒక చరిత్ర రంగంలో చైతన్యం, ఒక కళారంగంలో చైతన్యం, అలాగే ఒక క్రీడారంగంలో చైతన్యం. దేశ దేశ దేశాల్లో కూడా గతంలో ఆడి మరి మెడల్ సాధించినటువంటి ఒక వాళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ఒక సాధన చేస్తూ మెడల్ని సాధించేటువంటి ఒక దిశగా ఈ బాలికలే రేపు నేటి బాలికలు రేపటి క్రీడాకారులు. భారతదేశ క్రీడకి మరి వీరందరూ కూడా ముందుకు వారు. ఈ క్రీడా స్ఫూర్తిని నింపి దేశమంతటా కూడా ఒక శాంతిని అందించాలనేటువంటి ఒక ఉద్దేశంలో వారందరూ ఏ విధంగా కోరుతున్నారు. How they are going to finish and how the stadium is just. అట్లాగే మరొక ఈవెంట్ మరొక ఈవెంట్ వైపుకు మనం వెళ్తా ఉన్నారు. మనకి శ్రీమతి పమేలా సత్పతి ఐఏఎస్ గారు, అట్లాగే మన కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్న సుడా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అలాగే కార్పొరేటర్ శ్రీ సర్దార్ రవీందర్ సింగ్ గారు.
అలాగే శ్రీ నందెల్లి మైపాల్ రెడ్డి గారు ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, వారు ఇక్కడ వారి మార్గదర్శకత్వంలో మరందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా శ్రీ బసిరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, అలాగే మరి చాలా మంది కూడా భాగస్వాములు ఒకరు కాదు, ఈ క్రీడోత్సవం నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతున్నారు. అలాగే కలెక్టర్ గారు కూడా ఇందులో స్ఫూర్తినింపడానికి అందులో వాళ్ళు రన్ చేస్తా ఉన్నారు. ఆ రన్ను, ఆ పరుగులను పరుగు అంటే ఒలింపిక్ అని రన్నింగ్లో చేసి మనం ముందుకు వెళ్ళి ఇంకొకరు వెనక్కి వెళ్ళడమే, వెనక్కి వెళ్ళడం కాదు, చివరి వరకు వెళ్ళగలిగే ఒక స్ఫూర్తిని నింపడం కోసం ఇవాళ కార్యక్రమం చేస్తున్న వేణుగోపాల్ గారు, రెగ్యులర్ సెక్రటరీ గారు, అలాగే శ్రీనివాస్ గారు, శ్రీ హరీష్ ప్రతాప్, అలాగే సారయ్య గారు టీడీపీ అధ్యక్షులు, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పాత క్రీడలు, ఆ క్రీడల్ని ఇక్కడ ఆ క్రీడల్ని పిల్లల్లో అలవాటు చేయడం కోసం, అలాగే పిల్లల్లో క్రీడల ద్వారా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు.
క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గత సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో మరి అన్ని వర్గాలను, అన్ని రంగాలను అభివృద్ధి పరుస్తూ క్రీడా రంగం మీద కూడా ఫోకస్ పెట్టి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యం, క్రీడలలో మరి ముందంజలో ఉన్నటువంటి వారి యొక్క నైపుణ్యాన్ని బయటకు తీసి దేశ స్థాయిలో క్రీడాకారులను తీర్చిదిద్దాలి, రాష్ట్రానికి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సీఎం కప్ పెట్టడం జరిగింది. మరి దాన్ని నిర్వహిస్తున్నటువంటి పీఈటీలు అందరికీ కూడా అన్ని వర్గాలకు సంబంధించి పీఈటీలు కావచ్చు, పీఈడీలు కావచ్చు, అందరూ కూడా మరి పెద్ద ఎత్తున దీనికోసం మండల స్థాయిలో కష్టపడి ఇవాళ జిల్లా స్థాయి, రేపు రాష్ట్ర స్థాయి కోసం కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా, పీఈటీలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించడం వల్ల మీ యొక్క మరి ఏ పిల్లలకు ఏ రంగంలో ఏ విధంగా నైపుణ్యం ఉన్నదని తెలవాలంటే ఇటువంటి కప్పు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది.
కాబట్టి మీ అందరినీ కూడా భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మీరు మరి క్రీడలలో రాణించాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం మీ వైపు ఆలోచన చేస్తూ ఉంది. మీరు ఈ ఈ రంగంలో మీ నైపుణ్యాన్ని వెలికి తీసుకోవడం కోసం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దీన్ని మీరు ఉపయోగించుకొని పెద్ద ఎత్తున మరి దేశ స్థాయిలో క్రీడాకారులుగా మీరు తయారు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని దేశంలో తెలంగాణ రాష్ట్రం మరొక ప్రత్యేక గుర్తింపు పొందడానికి కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వంలో ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి పర్యవేక్షణలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మరి మీ అందరి వేదిక మీద అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎస్ఓ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.